వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుని ఎంతమంది ప్రేమిస్తున్నారు? మీరు అందరూ కూడా దేవుని ప్రేమిస్తున్నారు కదా. దేవుని ప్రేమిస్తున్న నీతో, నీ కుటుంబంతో దేవుడు ఈరోజు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. న్యాయాధిపతులు ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించే వారు ఎలా ఉంటారంట? ఆ బలముతో ఉదయించు సూర్యుడు. సూర్యుడు ఎలా ఉదయిస్తాడంటే క్షీణించిపోయి ఉదయిస్తాడా? లేదు. బలహీనుడుగా సూర్యుడు ఉదయిస్తాడా? లేదు లేదు. ఆయన ఉదయిస్తున్నప్పుడు ఆయన ఎలా ఉంటాడంటే బలముతో సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, సూర్యుని చంద్రుని దేవుడే కలుగజేస్తాడు. మరి ఆ కలుగజేసిన దేవుని మాట వింటూ అవి ఉదయిస్తూ ఉన్నాడు సూర్యుడు. దేవుని బిడ్డలారా, వాక్యం ఏమని సెలవిస్తుందంటే దేవుని ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరి జీవితం కూడా, ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారంటే బలముతో ప్రతిరోజు కూడా వారు ఉదయిస్తారంట. బలహీనులు గారు వారు, క్షీణించిపోరు వారు, చీకటి దినములు ఉండే వారి జీవితంలో. వారు దినదినము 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 ఎలా ఉంటారంటే ఉదయించు సూర్యుని వలె ప్రతిరోజు కూడా బలము పొందుకొని ఉదయిస్తారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కదా, దేవుని నామాన్ని ఆరాధిస్తున్నావు, ఆయనని ఎదట ఆయన ఆయనకు నువ్వు విధేయత చూపుతూ నిండు మనసుతో పూర్ణ బలంతో దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండగా ఇదిగో ఆయన నిన్ను సూర్యునిలాగా ఉదయింపజేయబోతున్నాడు. సూర్యుడు ఎలా బలముతో ఉదయిస్తాడంట దేవుని బిడ్డలారా. అదే రీతిగా నీవు కూడా బలముతో ఎదుగో నీ దినములు, నీ నెలలు, సంవత్సరాలు గడిపేటట్లుగా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నీ శరీరంలో బలము ఇస్తాడు. మానసికంగా నువ్వు బలహీనరాలుగా ఉండకుండా బలము ఇచ్చి స్ట్రాంగ్ చేసి ప్రభు నిన్ను నిలబెడతాడు ప్రతిదీ కూడా. ఎందుకంటే బలం పొందుకున్న వారు ఎలా ఉంటారండి? బలం ఉన్న వారు ఎలా ఉంటారు? వారి మాట బలంగా ఉంటది, వారు నడిచినా బలంగా ఉంటారు, వారు ఏదైనా నిర్ణయం తీసుకున్న చాలా బలమైన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. బలహీనులు వారి మాట నార్మల్ గా ఉంటది, వారు నడిచే విధానంలో నార్మల్ గా ఉంటారు, వారు తీసుకునే నిర్ణయాలు కూడా నార్మల్ గానే ఉంటాయి. కానీ బలం ఉన్నవారు ఎలా ఉంటారంటే వారు ఒక అడుగు వేసారా అంటే మళ్ళీ వెనుకకు తిరగరు. అదే రీతిగా దేవుణ్ణి నమ్మి ఉండగా దేవుని బిడ్డలారా, ఆయన ఇదిగో నీకు బలమునివ్వబోతున్నాడు. ఇదిగో నువ్వు బలముతో ఉదయించు సూర్యుని లాగానే ఉండబోతున్నావు. దేవుడు నిన్ను ఆ రీతిగా బలపరచబోతున్నాడు. సూర్యుడు ఉదయించినట్లుగా, సూర్యుడు బలముతో ఉదయించినట్లుగా నీవు కూడా అదే విధంగా బలము పొందుకోబోతున్నావు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన దేవుడు ఆయన. అందుకే ఒక పాట ఉంటది కదా, బలవంతుడా మహోన్నతుడా స్తోత్రార్హుడా నా యేసయ్యా. హల్లెలూయా. ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన ప్రేమిస్తున్న నీవు కూడా బలం పొందుకోబోతున్నావు. నీ ఎముకలలో, నీ నరములలో, నీ శరీరంలో, నీ యొక్క ఆ మెంటల్ గా కూడా నువ్వు వీక్ అయి ఉంటే దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. తన బలము నువ్వు పొందుకొని ముందుకు వెళ్ళేటట్టుగా ప్రభువుని కృప చూపబోతున్నాడు. గనుక ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఇదిగో నిన్ను ప్రేమిస్తున్నారు, అవునయ్యా బలముతో ఉదయించి సూర్యుని వలె నుందురు అంటున్నావు నాయన. అవునయ్యా ఇదిగో నాయన నీ బిడ్డలు ఎప్పటికప్పుడు నాయన దినదినము అయ్యా ఇదిగో మహిమలో నుండి అధిక మహిమలో నుండి బలము అయ్యా పొందుకుంటూ ముందుకు వెళ్తారు గనుక ఈ మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో, వారి యొక్క నరాలలో, వారి ఎముకలలో, వారిలో నీ బలము కలుగునుగాక నాయన. నీ బిడ్డలు స్ట్రాంగ్ గా ఉందురుగాక. నీ వలన బలమునందు అయ్యా నొందు ప్రజలు ధన్యులు గనుక నీ బలము నాయన వారు అనుభవింతురుగాక నాయన. నీకే సమస్త మహిమను చెల్లిస్తూ ఏసు నామంలో ఎంతమంది నాయన ఒకవేళ బలహీనులుగా ఉండి ఈ మాట వింటే ఇప్పుడే ప్రభు వారి శరీరంలోనికి వారి అయ్యా మనసు బలపరచబడును గాక నాయన. నీ సన్నిధి తోడుగా ఉంచమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ లో మీ యొక్క ఆ మీరు ఏ రీతిగా అయితే వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో అది తెలియజేసి ప్రభునామాన్ని మహిమపరచండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక.